హాయ్ అండి, మా పాతింటి హోమ్ టూర్ అండి. ఇది సన్నజాజి చెట్టు, చిన్ని గార్డెన్ మాది. రెండు గదులు వంటగదండి. ఇంతకుముందు మేము ఇక్కడే ఉండేవాళ్ళం. ఓపెన్ ప్లేస్ కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇది వచ్చేసి బచ్చలాకు, కాకర చెట్టు అండి. పై వరకు అల్లుకుంది ఇది కూడా. కనకాంబరాలు, లేడీ కనకాంబరాలు అండి. వేసింది రెండు చెట్లైనా చాలా చెట్లు అయ్యాయి. ఇదంతా కాకర తీగ అల్లుకుంది. వంగ చెట్టు అండి. ఇది గుత్తి వంకాయ, తెల్ల వంకాయ అండి. రెండు చెట్లు ఉన్నాయి. ఉసిరి చెట్టు అండి, చిన్న చెట్టే ఇది. నందివర్ధనం చెట్టు అండి, చాలా బాగా పూస్తుంది పూలు. గులాబీ పువ్వులాగా బాగుంటుందండి ఈ నందివర్ధనం. పెద్ద ఉసిరి చెట్టు అండి. నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఈ చెట్టు కాయలేనండి ఉసిరికాయలు. చాలా బాగా కాస్తుంది చెట్టు. ఏటా రెండు కాపులు పడుతుందండి. ఒక్కో కాపుకి వచ్చేసి బస్తాకాయల వరకు కాస్తాయి. చాలా పెద్ద చెట్టు అండి. ఇది వచ్చేసి పెద్ద నిమ్మ, బాగా కాస్తుందండి చెట్టు కూడా. ఇది వచ్చేసి చిన్న నిమ్మ చెట్టు అండి. ఇది కూడా కాపు ఉంది ఇంకా చెట్టుకి బాగానే. సీతాఫలం చెట్టు అండి. పైనున్నాయి కాయలు. ఇక్కడెక్కడో పైన ఉందండి కాయ, పై కొమ్మలకు పడ్డాయి కాయలు. ఇది వచ్చేసి రెండో సీతాఫలం చెట్టు అండి. ఇది చాలా పెద్ద చెట్టు. దీనికి కూడా రేకులెక్కి కోయాల్సి వచ్చిందండి కాయలు. పైనున్నాయి కాయలు. చెట్టు సీతాఫలం చెట్టు చాలా పెద్దదండి ఇది. దీనికి ఎక్కువ కాయలు అవుతాయి ఎప్పుడైనా. ఇక్కడ వరకు ఉందండి.
సన్నజాజి చెట్టు అండి. ఇది రెండో చెట్టు, ఇటు సైడ్ అల్లుకుంది. ఫస్ట్ సారి నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. మందారం చెట్టు అండి, ఒంటి రెక్క మందారం. కరివేపాకు చెట్టు అండి. అటు సైడ్ పెద్ద చెట్టు కూడా ఉంది. ఉసిరికాయలు కాపు అయిపోయిందండి, ఇంక లాస్ట్ ఫైనల్ రెండో కాపు కూడా పడుతుంది.